Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రూపంలో రజాకర్ పాలన సాగుతుందని మాజీ ఎమ్మెల్యే దివాకర్ ఆరోపించారు. లగచర్ల ఘటనలో అరెస్టైన రైతులకు సంకెళ్లు వేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లగచర్ల ఫార్మా కంపెనీల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూ సేకరణకి వ్యతిరేకంగా జరిగిన రైతు పోరాటంలో జైలులో ఉన్న రైతు హిర్యా నాయక్ గుండెపోటు వచ్చి వైద్యం కోసం ఆసుపత్రికి చేతులకు సంకెళ్లు వేసి పోలీసులు తరలించడం అమానుష చర్య అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లగచర్లలో ఫార్మా కంపెనీల కోసం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి కూడా రైతులపై పెట్టిన కేసులు ఉపసంహరించకపోగా జైల్లో ఉన్న రైతుకు ఛాతీలో నొప్పి వస్తే ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆసుపత్రికి తరలించాలి. అలా కాకుండా సంకెళ్లు వేసి ఇబ్బందులకి గురి చేయడం అమానుషమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో రాచరిక పాలన సాగుతుందని మండిపడ్డారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని అన్నారు. రాష్ట్రంలో ప్రశ్నించిన వారిని అక్రమంగా అరెస్టు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కుటుంబ లబ్ధి కోసమే పేద ప్రజలను, గిరిజన రైతులను మోసం చేస్తున్నారని అన్నారు. లగచర్ల ఘటనపై అసెంబ్లీలో చర్చ జరిపే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను రాష్ట్రంలో అమలు చేయకుండా పేద ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నాడని ఆరోపించారు. రైతు కన్నీరు పెట్టిన రాష్ట్రం ఎప్పుడు బాగుపడలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేతగాని ప్రభుత్వమా, చేతగాని సిగ్గు సిగ్గు రైతన్నలకు బేడీలు వేయడమా, సిగ్గు సిగ్గు రైతన్నలకు బేడీలు వేయడమా, కేసీఆర్ గారి నాయకత్వం, చేతగాని ముఖ్యమంత్రి, సిగ్గు సిగ్గు రైతులకు బేడీలు వేయడమా. ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, jai telangana, jai telangana. Telangana Telangana అమరవీరులకు
డిసైడ్ చేసుకోండి.
అరెస్టులు సిగ్గు సిగ్గు రైతన్నలకు బేడీలు వేయడమా? సిగ్గు సిగ్గు రైతన్నలకు బేడీలు, సిగ్గు సిగ్గు రైతన్నలకు బేడీలు వేయడమా? సిగ్గు సిగ్గు. Jai Telangana, Jai Telangana. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, చేతగాని ముఖ్యమంత్రి.
ప్రజలకే కాకుండా సమైక్య రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర కానీ భారతదేశానికి ఈ ముఖ్యమంత్రి గారు ట్రైబల్ మీద, మహిళల మీద దాడులు, కొట్లాట్లు, మరి ఇది దేశానికి ప్రపంచానికి తెలిసే దిశగా లఘుచర్య ఇలా లగచర్ల గ్రామం ఏదైతే అసెంబ్లీలో చర్చకు మన అడిగే సందర్భంలో ఇవాళ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒక రైతు అస్వస్థతకు గురైతే బేడీలు పెట్టి పట్టుకపోవడం ఇది రజాకార్ సమానం, ఇది రజాకార్ల రాష్ట్రమా చెప్పండి? ఇది పోలీసు రాజ్యమా? ఇది బ్రిటిష్ రాజ్యమా? ఇది ప్రజాపాలన అనడానికి కనీసం సిగ్గు ఎగ్గు ఉండాలని కూడా ఈ సందర్భంలో నేను డిమాండ్ చేస్తున్నాం. అతనికి అస్వస్థతకు గురైతే నేరుగా దవాఖాన పట్టుకపోవాలి. బేడీలు పట్టుకపోతే అసలు రైతులకు బేడీలు వేసిన ప్రభుత్వం మీకు తెలుసు. ఇలా వ్యవసాయదారులు ఎద్దు ఏడ్చిన వ్యవసాయము మరి అది ఏ రకంగా ఇబ్బంది పడుతుంది, రైతు కన్నీరు గార్చిన ఆ రాష్ట్రము మరి ఏ రకంగా ఉంటుందో ఇదోసారి గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో మీరు ఏదైనా మేము చేస్తాం, ఎవరిని అరెస్ట్ చేస్తాం, మాకు ఎవరు అడ్డు లేదు, మా పని మేము చేసుకుంటూ పోతామంటే మీ పని మీరు చేసుకుంటూ పోండి, చేసుకుంటూ పోతున్నారు. మీకు తెలుసు, భారతదేశంలో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒక పెద్ద నాయకురాలు, దేశంలో ఎమర్జెన్సీ ఏర్పడిన తర్వాత మళ్ళీ ఎన్నికల్లో ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది. స్వతహాగా అంత పెద్ద నాయకురాలు కూడా మరి అక్కడ పార్లమెంటు ఎంపీగా ఓడిపోయిన సంగతి కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఈ గతి telangana కాంగ్రెస్ కూడా పడుతుంది. రానున్న రోజుల్లో రైతుల కోసం అన్ని విధాల మేలు చేసింది కేసీఆర్ గారు. రైతులకు రుణమాఫీ కానీ, రైతు మాఫీ కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, తర్వాత ఎన్నో విధాల కరెంటు 24 గంటలు కరెంటు కానీ, పెద్ద ఎత్తున కరెంటు కొనుగోలు అనుకోండి, కరెంటు ఉత్పత్తి అనుకోండి, రైతులకు అన్ని విధాల విత్తనాలు మరొకటి మరొకటి అని ప్రాజెక్టులు కానీ అన్నీ చేసింది ఇలా రైతుకు మరి కేసీఆర్ గారు. రైతంతా కేసీఆర్ గారు వెంట ఉన్నారు అనేది గుర్తు చేస్తూ ఈ సందర్భంలో ఎవరికి ఇచ్చిన లాభం లేదు, ఏ అధికారికి ఇచ్చిన లాభం లేదు, రాజ్యాంగ నిర్మాత వారికి ఇస్తానన్నా ఈ దేశానికి తెలిసిన ఆలోచనతోటి కేటీఆర్ పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో మరి అన్ని ప్రాంతాలు.